అమ్మో థమ్సప్ కావాలి నీకా?
ఈ కొండ తాగే మమ్మీ ఇప్పుడు.
ఇంకో అమ్మ తాగుతుంది. మూతలో తాపి కొంత తాపి ఎంత తాపి. లేదు లేదు లేదు, అలగబాకు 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 తిరగబాకు. ఇది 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 ఇది
చాలే.
చాలండి, ముందర పెట్టి చాలేంది అలవాటు చేసి.
కాకెత్తుకెళ్ళిందమ్మా. ఇదిగో డాడీ ఎత్తుకుంటాడు.
అవి కూలింగ్ లేవులే, ఒక మూత చూడు అట్నే అలాగే లేదు, ఒక మూత ఉంటుంది. దే
థమ్స్అప్ చూసి ఆగింది ఎరుపు.
లేదులే నాయన, ఇస్తున్నా ఇస్తున్నా ఇస్తున్నా. అమ్మ ఇది ఎందుకు అన్ని ఇస్తున్నావు? బాగున్నాయా? బాగున్నాయి నాయనా?
ఏదా
గుట్టుకో గుట్టుకో మింగుతుంది.
మా ఇంక లేదు పో తల్లా, నేను ఎక్కడి నుంచి తెచ్చేది, ఇంక లేదు. చాలే.
నన్నేం చేయమంటావు? నన్నేం చేయమంటావా?
లేదు ఇదిగో.
మూత అంటే పోయి
ఏంది పోసేదే?
ఆమె ఏడుస్తా ఉంటుంది డబ్బా డబ్బాకైనా.
లేదు. మా అమ్మ కదా, మా అమ్మ కదా. కూలింగ్ లేవులే, ఏం కాదు కానీ కూలింగ్ లేకపోతే ఏం కాదులే. కూలింగ్ లేవులే,
సరే కూలింగ్ అవి టీ మమ్మీ, నేను తాగుతానా?
తాగు.
మళ్ళీ పోస్తావు, చిరుపు చేస్తుందా?
కూలింగ్ లేవులే, ఒక మూత తాగని కొద్ది కొద్దిగా రెండు మూడు సార్లు పోస్తాను. ఏమాట మూత తీండా, మూత మాట ఇదిగో గుక్క పెడతా ఉంది.
ఇక కూర మాడిపోతుంది.
తెస్తుంది తెస్తుంది మా అమ్మ కదా,
మా థమ్స్అప్ కోసమా?
మా అమ్మ కాదు, తెస్తుంది తెల్లు తెస్తుంది. రాయా రాయమ్మ తల్లి,
అప్పదాకా తిందురా నువ్వు.
మా అమ్మ కదా. దా దా థమ్సప్ దాయబ్బా, తెమ్మని చెప్తున్నావు. ఒక మూత
అమ్మా
ఇస్తుంది నాయన. ఒరి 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 ఒరి
ఇప్పుడు ఇది తాగేస్తావు, ఏం చేస్తావా?
ఆవిడ కూడా
తాగేస్తే అడగం కదా.
సరే చూద్దాం.
నువ్వు ఏడ్చినా లేవు ఆడ ఇంకా. ఇగో అయిపోయినాయి. మా అమ్మ కదా, మా అమ్మ లేవు తల్లి. ఇదిగో చూడు, నన్ను ఏం చేయమంటావా? లేవు లేవమ్మా. హుచ్ హుచ్ హే హే పిల్ల. అమ్మా అమ్మా ఎట్ట పోయింది? హుచ్ హుచ్ ఎట్ట పోయింది? అప్పు తింటా, అప్పు తింటా. అదిగో ఇదిగో అప్పు తిను, అప్పు తిను, అప్పు తిను, అప్పు తిను. అక్కనే ఎక్కిరి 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 చక్కనే.
ఆ పిల్లకి పళ్ళు అంటే చూపి డాడీ,
కొంచెం కొంచెం చిన్న అపట్టు ఆపట్టు. ఎవరు చూపించాలి పిల్ల?
చూపి. తీపి తక్కువ పెడతా,
చెప్తున్నా నాన్న, పెడుతున్నానమ్మా.
తీపి తక్కువ పెడతా. నువ్వు కసక్కన కొరికేస్తున్నా ఏలు.
బా నన్నేం కొరకదు, ఏళ్ళు లోపల పెట్టినా కూడా.
బా కోతి కోతి ఒక జాతే కదా, మనుషుల జాతి ఎంత కావుతారు మీరు, కోతులు కదా, మిమ్మల్ని కొరుక్కోరు.
మా మంచి నీళ్ళు చెప్పు పాపకు, నీళ్ళు చెప్పు పూర్తమ్మా.
పో పో, దేవుడిచ్చిన రెండు కాళ్ళు అనేవి ఉన్నాయి.
పాపకి నడవలేదు లేకపో నాయన ఇప్పుడల్లా.
నీకు చెప్పింది నిన్న, కాళ్ళు ఉన్నాయి చేతులు ఉన్నాయి తెచ్చుకో అని చెప్పి అరిచి
తాగేది పాప, నేను కాదు. నువ్వు పెద్ద పిల్ల, బుజ్జి పిల్ల కదా.
బిస్కెట్ పెడుతున్నాడు.
బిస్కెట్ పెడుతున్నా అమ్మా.
ఇక తింటాడులే,
ఇంకా పై
ఏంది చికెన్ తింటది పాప?
తింటాడులే.
చికెన్ తింటది.
ఇక్కడే
ఈడ ఆడొస్తుంది, థమ్సప్ పోయలేదు, నేనేం చేసేది? బిస్కెట్ భలే ఉంది.
నాకేసా థమ్సప్ పెట్టబాకలే,
బిస్కెట్ అల్లనే పెట్టు, తీయంగా బాగుండదు.
దొంగ మొహాలు ముగ్గురు తాగారు, నాకు ఇచ్చారు అసలు.
మందంగా వస్తుంది.
దొంగ మొహాలని దొంగ మొహాలు
నీకు వద్దులే అమ్మ, పన్ను పుచ్చిందంట.
అంతా డాడీ వాళ్ళే. వీళ్ళు ఎవరు అసలు?
అయ్యో ఎంత అవుతుందో అది పెట్టించుకోవచ్చు కదా పంటికి.
చక్కెర వేసి పాలు పెట్టమన్నారా?
డాక్టర్ కనుక్కొని వస్తారు.
మా నాన్న నేను ఏదో క్లాస్ అన్నప్పటి నుంచి చెప్తున్నాడు, ఆరో సంవత్సరం ఏడో సంవత్సరం వస్తుంది.
ఒక రోజు పోయి డాక్టర్ కనుక్కొని వచ్చి డబ్బులు తీసుకున్నా పెట్టించుకోవచ్చు.
ఏం తల్లి?